మా ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం ఓం వసుదే వసు దేవం కంస చాణు రమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం అరవై సంవత్సరాల వయసు వచ్చేంత వరకు కూడా ద్వాదశ రాసుల్లో ఉన్నటువంటి వాళ్ళందరి జీవితం ఏ విధంగా ఉంటుందో చూద్దాం అంటే చిన్నప్పుడు పుట్టినప్పటి నుంచి అరవై సంవత్సరాల వయసు అని కాదు మనం పది సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల వరకు అలా మొత్తం మీద మాత్రం ఎక్కువగా ప్రామినెంట్గా మీ జీవితంలో సింహభాగం అరవై సంవత్సరాలు ప్రైమ్గా ఎంత బాగుంటుంది అన్నది తెలుసుకుందాం ఈ జాతకంలో మీ క్యారెక్టర్ ఎలాంటిదో చూద్దాం ఆ తర్వాత మీకు ఏ లక్షణాలు ఇవన్నీ కూడా క్యారెక్టర్లోకి వస్తాయి ఇక అదృష్టం ఏ విధంగా ఉంటుంది అసలు మీరంతా కూడా చదువులు కంటిన్యూ అవుతాయా అవవా మధ్యలో డిస్కంటిన్యూ అవుతాయా ఆ తర్వాత కొంతమందికి చూడండి విద్య విఘ్న యోగాలు కలుగుతాయి అలాగే ప్రేమ వివాహాలు ఈ మధ్యకాలంలో ఎక్కువగా ప్రేమ వివాహాలు అరేంజ్డ్ మ్యారేజెస్ని సమాధి చేసే స్థితికి తీసుకొచ్చినా కూడా ఇంకా మన యువత చాలా మంచివాళ్ళు వాళ్ళ అమ్మ నాన్న అందరు పెద్దల మాట వింటూ అరేంజ్డ్ మ్యారేజెస్ను కూడా చేసుకునేటటువంటి మహానుభావులు అటువంటి వారికి మీకు అందరికీ కూడా మను తరపున మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుసు చేసుకుంటున్నాను ఇకపోతే కోర్టు కేసుల చుట్టూ తిరుగుతూ ఉంటారా లేకపోతే పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూ ఉంటారా మీ చుట్టాలతో మీతో నటిస్తూ మీ వాళ్ళు మీతో కొనసాగుతూ ఉంటారా లేదా మీ చుట్టాల దగ్గర మీరే నటిస్తూ వాళ్ళని మభ్యపెట్టుకుంటూ మొత్తం ముందుకెళ్తూ ఉంటారా నటన కదండి కలియుగం కదా అంతా నటన అందువలన ఆ కాలంలో పాప అమాయకులైన ఎన్టీ రామారావు గారు నాగేశ్వరరావు గారు యాక్టింగ్లు చేసేవారు స్క్రీన్ మీద ఇప్పుడు ఏకంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎన్టీఆర్ని మించిపోయారు ఏఎన్ఆర్ని మించిపోయారు కాబట్టి ఈ యొక్క రాశులు వారికి అందరికీ కూడా మరి అందమైన భార్య వస్తుందా లేకపోతే దంచే భార్య వస్తుందా ఇలాంటివన్నీ కూడా మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఆ తర్వాత ఉద్యోగం చేస్తారా మీరు వ్యాపారాలు చేస్తారా లేకపోతే రైతులు అవుతారా అందులో పెళ్ళిళ్ళు అవుతాయా అసలు పెళ్ళిళ్ళైతే జీవిత భాగస్వామి మనతో పాటు చివరి వరకు ఉంటుందా లేకపోతే మధ్యలోనే డమాలవుతారా అటో ఇటో కానీ లేకపోతే డైవర్స్ ఇచ్చి పడేస్తారా ఎందుకంటే పురోహితులను చూడండి పాపం మాకు అవ్వడం లేదండి వివాహాలు పంతులు అంటే ఎవరో పెళ్ళిళ్ళు ఇవ్వట్లేదండి అంటున్నారు మరి ఈ రకంగా నాకు ముప్పై ఎనిమిది సంవత్సరాలు వచ్చినటువంటి చిన్న పిల్లగాడిని అండి నేను బాలా అంటారు మరి ముప్పై ఎనిమిది సంవత్సరాలకు వచ్చినా సరే తప్పండి బాబు పంతులగారులకు పిల్లల్ని ఇవ్వండి తర్వాత ఈ యొక్క రైతులకు కూడా వివాహాలు ఈ మధ్య కాలంలో ఇవ్వట్లేదు అందరూ ఎన్ఆర్ఐలు అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అందరూ డాక్టర్లు అనుకుంటే మిగతా వాళ్ళు ఏమైపోవాలా మగవాళ్ళు ఉసురు తగిలేస్తుందమ్మా మీ అందరికీ కూడా కాబట్టి అన్ని వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా మనం చేయొచ్చు క్యారెక్టర్ ముఖ్యమమ్మా ముఖ్యంగా ఈ ఫారెన్ వాటికే మ్యాచ్లకి వెళ్ళేటటువంటి వాళ్ళకి మనకి టీమ్ ఎప్పుడూ పెడుతుంది ఎవ్వరు ఏఎస్పి వచ్చినా కూడా ఏ ఐపీఎస్ ఆఫీసర్ దేవతలు వాళ్ళు వాళ్ళ మాట మీరు వినాలా మా షికాగోయల్ మేడం బోర్డే పెట్టించింది ఏకంగా ఒరే బాబు నాయన సరిగ్గా ఎంక్వైరీ చేసుకున్నాలండి ఫారెన్ మోజులో మీరు పిల్లల్ని చేయడం కాదు ఎంక్వైరీ ఫుల్గా చేయండి అని మనం పోలీస్ వ్యవస్థ అలాగే ఆనరబుల్ జడ్జెస్ వ్యవస్థ లాయర్లు లేకపోతే అసలు మనకు వివాహాలు అనేటటువంటివి నిలబడవు వాళ్ళు చెప్పినట్టుగా వినాలి మనం అదేవిధంగా మనకి యాక్సిడెంట్లు అవుతాయా అసలు చివరి దశల్లో మనం ఎలా పోతాం ఏమైనా రోగాలు వస్తాయా వస్తే ఏ రకాల రోగాలు వస్తాయి రోజు బిర్యానీ తర్వాత చికెను ఇలాంటివన్నీ తిన్నా కూడా మనం నూట ఇరవై సంవత్సరాలు బతకాలనుకుంటాం ఇరవై సంవత్సరాలు ఎక్స్టెన్షన్ ఎందుకంటే ఈ బర్గర్లు పిజ్జాలు చికెన్ బిర్యానీలు మటన్ బిర్యానీల కోసం అలా చేస్తామా అలాగే మన దోషాలన్నీ కూడా పోవాలంటే అందరూ చెప్తున్నారు కదా యూట్యూబ్ నిండా దేవాలయాలకు వెళ్ళండి దేవాలయాలకు వెళ్ళండి దేవాలయాలకు వెళ్ళండి దేవాలయాలకి వెళితే దేవుడికి వేసేది పది రూపాయలు ఖర్చు శుభ్రంగా ఫ్లైట్లలో ఇల్లు వస్తున్నారు ట్రైన్స్లో వెళ్ళి వస్తున్నారు మీరు పేదవాళ్ళకి ఏం చేస్తున్నారు జుట్టిస్తున్నారు అంతే బొచ్చిస్తున్నారు వెంకటేశ్వర స్వామికి జుట్టు ఏమంటే మొక్కుకుంటూ బిల్డప్ అనమాట అబ్బో మేము మొక్కుకున్నామండి ఏదో వెంకటేశ్వర స్వామికి ఏదో కలిసి వచ్చినట్టు అలాగే వెంకటేశ్వర స్వామి హుండీలు వేసేది పది రూపాయలు ఏమంటే స్వామికి మేము దర్శనమిస్తున్నాం అవి బుకింగ్ చేసుకున్నాం ఎవరికి కావాలి నీ దర్శనం అసలు ఆయనకి నువ్వుస్తున్నావు దర్శనం లేదు దేవుడికి మనం ఇస్తున్నాం మనం దేవుడి దర్శనం చేసుకుంటున్నాం ఈ విధమైనటువంటి సంచలనాత్మకమైనటువంటి మన జీవన యానములో జరిగేటటువంటి అన్ని సంఘటనల్ని కూడా మరి మా దత్తు పార్దు దీపు మౌర్య రూపొందించినటువంటి డాక్యుమెంటరీయే ఈ చిన్ని వీడియో అంటే మనందరికీ కూడా నిజంగా పన్నెండు రాశుల వారికి ఎలా ఉంటాయో చూద్దాం మేషరాశి వారు ఉన్నారనుకోండి మేకపోతు గాంభీర్యం అలా అని ధైర్యం లేదని కాదు వాళ్ళకి ఆర్మీ కమాండర్ ఏం చేస్తాడు షూట్ అంటాడు అంటే పాకిస్తాన్ డబ్ డబ్ డబ్బు కాల్ చేస్తాడు అక్కడ ఉన్నవాడు మనకి రివర్స్లో వేస్తాడా లేకపోతే ఏం చేస్తాడు అన్నది మనం ఏమీ చూడడం కదా కాబట్టి బ్రెయిన్తో కంటే కూడా మేషరాశి వాళ్ళు ఎలా ప్ర ఎలా ఫైట్ చేస్తారంటే యాక్షన్ వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చేటటువంటి ఇది ఆ విధంగా ఒక ఎగ్జాంపుల్గా పన్నెండు రాశులు మనం తెలుసుకుందాం ఏ రాశి వారికి ఆ రాశి కీప్ వాచింగ్ మా వీడియోస్ చూస్తూ ఉండండి షేర్ చేయండి లైక్ చేయండి అండ్ మీరు కామెంట్స్ కూడా చేసుకోవచ్చు కామెంట్స్ ఆఫ్ అయినా ఏం పర్లేదు బ్రదర్ ఎందుకంటే మీకు భయపడి యూట్యూబ్ పెట్టే మీ ఎంత అభిమానులు అంటే మాకు ఒకే రోజున వెయ్యి కామెంట్లు పెట్టారు మీ అందరికీ నమస్కారం ఆయన కాబట్టి వాళ్ళు కామెంట్ బాక్సే బద్దలైపోతుందని చెప్పి మా వాళ్ళు ఆఫ్ చేశారనమాట కాబట్టి అందరూ కూడా మీరంతా చక్కగా మీరు బాగుపడాలన్నదే నా కోరిక పన్నెండు రాశులకి వారికి విడివిడిగా ఏ రాశి వారికి ఏమైనా ఈ సంవత్సరం అంతా జాతకంలో ఉందో చెప్పుకుందాం ఈ మొత్తం పన్నెండు రాశుల వారు కూడా మనకి ఫారిన్ ఏమన్నా వెళ్తారా లేకపోతే భార్యాభర్తలు మా అందరు కూడా కోర్టులు గొడవలు పోలీస్ స్టేషన్లు అని చెప్పి యుద్ధాలు చేసుకుంటారా ప్రేమ వ్యవహారాలు ఎలా ఉంటాయి తల్లిదండ్రులు చెప్పినటువంటి వివాహాలు చేసుకుంటారా లేకపోతే వివాహాలు చేసుకోరా అక్రమ సంబంధాలు ఉన్నటువంటి వాళ్ళు ఏం చేయాలి అసలు ఇవన్నీ మానుకోమని మనం చెప్తున్నా సరే ఇప్పుడు వాళ్ళంతా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు కంటిన్యూ చేసుకుంటున్నారు ఉన్నటువంటి వాళ్ళు అటువంటి ఎప్పుడు కూడా క్షేమకరం కాదు అవన్నీ వదిలేసుకోవాలా మరి అలాగే సంతానం దగ్గరికి వచ్చేసరికి సంతాన విషయంలో మరి అనేకమైనటువంటి స్టెప్స్ తిరుగుతున్నారు వీళ్ళు సంతానం లేకపోవడం వల్ల ఏం చేస్తున్నారు వేరే వేరే ఓ ఫెర్టిలిటీ సెంటర్స్ తిరుగుతున్నారు ఆ ఊర్లో ఆ మందు ఇస్తున్నారని ఆయుర్వేద మందు ఈ మందులు ఇవి ఇస్తున్నారని చెప్పేసి వాళ్ళు దానికి సర్టిఫికేషన్ లేనటువంటి వైద్యులకి సర్టిఫికేషన్ లేనటువంటి వైద్యాన్ని చేసుకొని మొన్న కరోనా టైంలో ఎక్కువ మంది చనిపోయింది ఫర్టిలిటీ కోసం మందులు ఆకులు అలమలు మేకల్లాగా అవన్నీ నవ్విలేటటువంటి వాళ్ళు కాబట్టి కామక్రోధాలు ఎలా ఉంటాయి వీళ్ళకి బంధువులతో వీళ్ళందరూ కూడా ప్రవర్తన ఎలా ఉంటుంది ఇవన్నీ కూడా మనము ఈ పన్నెండు రాశుల్లో మనం తెలుసుకుందాం ముఖ్యంగా ఈ యొక్క ఏలినాటిసని జరుగుతున్నటువంటి రాసులు మేషరాశి మరి అలాగే కుంభరాశి మీనరాశి ఈ ఏలినాటిసన సమయంలో వీళ్ళందరికీ కూడా బాగుండలేదు పరిస్థితి అని మనకు అర్థమవుతోంది కాబట్టి దీనికి మొట్టమొదట ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఈ యొక్క మేషరాశికి పో ఏలినాటి శని వచ్చేటప్పుడు ఏ రకంగా ఉంటుంది మరి అలాగే పోయేటప్పుడు ఏ రకంగా ఉంటుంది మధ్యలో ఉన్నటువంటి కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటుంది ఇవన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం అలాగే ఇళ్ళులు గృహయోగాలు వాహన యోగాలు అలాగే ఇవన్నీ కూడా మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది మరి నిజ జీవితంలో మనకి సంవత్సరంలో యాక్సిడెంట్లు అవుతాయా యాక్సిడెంట్లు కావా దేవాలయాలకు వెళుతూ కూడా చాలామందికి యాక్సిడెంట్లు అయినటువంటి వాళ్ళు ఉన్నారు అలాగే హనీమూన్లకు తీసుకెళ్ళి భర్తలను చంపేసినటువంటి ఇన్సిడెంట్లు మనం చూస్తున్నాము అసలు అంతా భయం భయంగా ఉంటుందన్నమాట ఇలాంటి సంఘటనలు ఎందువలన వాళ్ళంతా కూడా జరిగాయి ఇక విమానాల ప్రయాణాలు చేస్తూ ఉంటారు బిల్డప్ ఇవ్వడం కోసం ట్రైన్లు పనికిరానట్టు ఏదో బస్సులు పనికిరానట్టు ఏరోప్లేన్స్ మరి మన ఏరోప్లేన్ క్రాష్ ఎందుకు జరిగింది అసలు ఈ కేతువులు ఇద్దరు కూడా ఈ విమాన ప్రయాణాలకి కారకులు అవుతున్నారా అలాగే ఇక ఇతర రాశుల వాళ్ళకి కూడా మనకి వాహన ప్రయా ప్రయాణాల్లో మనకేమైనా సరే ప్రమాదాలను సృష్టించబోతున్నారా అదేవిధంగా ఈ యొక్క వాహనాల విషయంలో కొత్త కొత్త వాహనాలు మనం కొంటూ ఉంటాం ఆ వాహనాలు కొన్ని ఎంతవరకు ఎవరికి పడతాయి ఏ రంగులకు పడతాయి అలాగే వివాహం కానటువంటి పెళ్లి ప్రసాదులు చాలామంది ఉన్నారు అటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయా అసలు అవ్వవా మరి పెళ్లి కుమార్తెలంతా కూడా గురుమోలు ఇలాంటి శుక్రమోడాలు ఇవన్నీ కూడా ఉన్నాయి వీటిల్లో ఈ రాశుల వారికి వివాహాలు అయితే ఎప్పుడవుతాయి ప్రేమ వ్యవహారాల పట్ల యువత ఒకనొక దశలో ఇరవై సంవత్సరాల క్రితం తిరిగింది దానికి శాచురేటర్ స్టేషన్ తీసుకొచ్చేసారు ఇప్పుడు ప్రేమ వివాహాలు కూడా పోయినాయి లివింగ్ ఇన్ రిలేషన్స్ వచ్చేసినాయి ఏమనంటే సుప్రీంకోర్టు అంటున్నారు కొంతమంది యువత అయితే హోమోసెక్సల్స్ అని స్టార్ట్ చేశారు కొంతమంది ఈ అఘోరి మన ఆ మధ్య వచ్చింది వర్షిణి అనే అమ్మాయిని అమ్మాయిల అమ్మాయిలు పెళ్లి చేసుకోవడం మొదలెట్టారు ఆ విధంగా ట్రాన్స్జెండర్ల అమ్మాయిలు పెళ్లి చేసుకోవడం మొదలుపెట్టారు ఆ తర్వాత ఈ యొక్క మనకి ఈ వివాహ వ్యవస్థలో ఇప్పుడు అసలు నేను పెళ్ళే చేసుకోను పెళ్లి చేసుకోకుండా బ్యాచులరే ముద్దు సోలోనే ముద్దు అంటూ సినిమాలు చూసి ప్రభావితం అయ్యేటటువంటి యువత ఈ పన్నెండు రాశుల్లో ఈ సంవత్సరంలో చేసేటటువంటి పనులు ఏమిటి కోలంకుశంగా మనం ఒక్కొక్క రాశికి బిడి బిడిగా మనం తెలుసుకుందాం వృషభ రాశి ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా ఈ అరవై సంవత్సరాలు పైలా పచ్చిస్గా ఉంటుంది బాల్యంలో కొన్ని చాలా జలసగా బతుకుతారు రోహిణి నక్షత్రం వాళ్ళు మధ్యలో ఇన్కమ్స్ ఉండవు వార్ధక్యంలో మళ్ళీ పుంజుకుంటూ ఉంటుంది అందువల్ల నలభై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత యాభై సంవత్సరాలు దాటిన తర్వాత రోహిణి నక్షత్రం వాళ్ళకి నాలుగు పదాలకు వారికి వర్తిస్తుంది కాబట్టి మీరు ఏం సందేహాలు పెట్టుకోవద్దు కాబట్టి నేను చెప్పేది విని జాగ్రత్తగా నేర్చుకోండి చాలు మళ్ళీ ఒకటో పదవండి రెండో పదవండి నాలుగో పదవి ఎలా ఉంటుందని సొంతగా విత్వాలు మీరు చేసుకోవడం అవసరం లేదు ఇకపోతే ఈ రోహిణి నక్షత్రం వాళ్ళకి స్త్రీలకు సంబంధించినటువంటి ఇబ్బందులు రావడానికి చాలా అవకాశాలు ఉంటాయి లైఫ్లో ఎప్పుడో ఒకసారి ప్రతి వృషభ రాశి కూడా కంపల్సరీ ఈ యొక్క ప్రాబ్లం వస్తుంది శృంగారం మీద ఆసక్తి చాలా ఎక్కువగా ఉంటుంది అండ్ అక్రమ సంబంధాలు కొంచెం కొంతమందికి వన్ పర్సెంట్ ఉన్నటువంటి వాళ్ళు వదిలేసుకోండి వెంటనే అందువలన వ్యా కష్టపడి పనిచేస్తారు కోపం కూడా బుస్సు బుస్సుమని వస్తూ ఉంటుంది అవతల మంచి మనసు మీది కాబట్టి అందరు కూడా సహాయం చేయాలని చెప్పేసి మీరు ఇది చేస్తూ ఉంటారు యాక్సిడెంట్ అవుతుంది హెయిర్ లైన్ ఫ్రాక్చర్స్ లాంటివి కూడా అవడానికి అవకాశాలు ఉన్నాయి భార్యలు కొంత మరి ఇబ్బంది పెట్టాలి కాబట్టి మీరు ఈ మ్యానిపులేషన్ అనేటటువంటిది మీరు చేయలేరు కాబట్టి భార్యలు కూడా మీకు మారడానికి అవకాశాలు ఉంటాయి చాలామందికి భార్యలు విడాకులు ఇచ్చి వెళ్ళినటువంటి వాళ్ళు ఉంటారు మళ్ళీ రీమ్యారేజ్ అవడానికి ఉంటాయి కొంతమందికి బాగా మేము చేసుకోకూడదని స్టార్టింగ్ నుంచి ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు అలాగే ఉండిపోతారు కాబట్టి ఇది స్పిరిచువల్ నక్షత్రము ఈ రోహిణి నక్షత్రము అనేటటువంటిది కేవలము వృషభ రాశులకు మనకు వస్తుంది కాబట్టి బ్రహ్మ దీనికి అధిపతి కాబట్టి ఎంతసేపు కూడా వీళ్ళు పెద్దగా ఉండడము పెద్దగా ఆలోచించడము బ్రాడ్ ఆస్పెక్ట్ ఆఫ్ లైఫ్ని ఆలోచించడము ఇలాంటివన్నీ కూడా చేస్తారు సంతాన విషయంలో అధికమైనటువంటి సంతానం ఉంటుంది కామం విషయంలో మీరు కామోద్రేగులు అనమాట ఇంకా మళ్ళీ తిరుగులేదు శుక్రుడు అధిపతి అందువల్ల విలాసాలు పబ్బులు రెస్టారెంట్లు ఇలాంటివన్నీ కూడా మీరు వెళ్ళడం అనేటటువంటివి జరుగుతాయి ఇకపోతే మనము చక్కగా పరిహారాలు కొన్ని మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అరవై అరవై సంవత్సరాలకు గాను అందులో ముఖ్యంగా మనల్ని శుక్రుడు దెబ్బతీస్తాడు శుక్రుడు రవి రవి ఇస్తానంటే ప్రభుత్వ ఉద్యోగం ఇస్తాను ప్రభుత్వ పనులు నేను చేస్తానంటే నేను చేస్తానని వాళ్ళు చేస్తే శుక్రుడు అమ్మాయిలను చూపిస్తూ అమ్మాయిల కోసం ఆలోచిస్తూ కేవలం జీవితాన్ని నాశనం చేసుకునే స్థితి వరకు కూడా ఆ యొక్క ఆడవాళ్ళ తలంపులు వద్దన్నా సరే మీకు వీళ్ళకి రావడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి మీరు అందరూ కూడా దీనికి పెద్ద మళ్ళీ దీనికి వేరేగా ఆలోచించుకోవాల్సిన అవసరం లేదమ్మా ఏ వయసులో ఉన్నా సరే మా ఆయన ఇలాగా అండి అమ్మాయిల గురించి ఆలోచిస్తాడు అంటే ప్రతి ఒక్కడో ఆలోచిస్తాడు దానికి ఇదేమీ ఇది లేదు ఎక్కడన్నా ఫైవ్ పర్సెంట్ విరాగులు ఉంటే సుఖ మహర్షులు అంటే వ్యాసమహర్షులు వాళ్ళకి ఎగ్జామ్షన్ సో దీంట్లో ఏకీభవించడమే తప్ప భేదించడానికి అవకాశాలు లేవు నేను ప్రపంచంలోనే వరల్డ్ ఆర్డర్ నెంబర్ వన్ జ్యోతిష్కుడిని సద సరైనటువంటి సద్గురువుల దగ్గర గురు పరంపరలో పెరిగినటువంటి వాడిని కాబట్టి దిస్ ఇస్ ఫైనల్ అనమాట ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి చక్కగా రావి చెట్టుకు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి రావి చెట్టుకి మీరు మీరు ఏం చేయాలా నీళ్లు పోసుకుంటూ ఓం శరేశ్చరాయ నమ అంటూ మీరు ప్రార్థించండి అదేవిధంగా మేడు చెట్టుకు ప్రదక్షిణాలు ఓం దత్తాత్రేయాయ నమ అంటూ మీరు చేయండి జమ్మి చెట్టుకు ఓం పార్థాయ నమ అంటూ చేయండి దీపం వెలిగించి ఓం దీపు దీపాయ నమ దీపాయ నమ అంటూ దీపు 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 అని దలుచుకోండి స్టార్ అండ్ ట్వింక్లింగ్ ట్వింక్లింగ్ స్టార్ లిటిల్ స్టార్ అనమాట అదే దీపము జ్యోతి అలాగే మీ జీవితం చంద్రగుప్త మౌర్యలాగా ఉండాలా అడుక్కునే వాళ్ళలాగా ఉండకూడదని చెప్పి చంద్రగుప్త మౌర్య తలుచుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది మీకు జీవితం శుభమస్తు